అల్లెల్లెల్లెల్లే, ఏం తమ్ముడు ఇది? నా కర్మ. అది ఎనుము సాకాను ఒక ఎనుము, ఆ ఎనుము ఉచ్చులు పోతుందా దానికి దాని అడిక్కి ఆకు తంగడా తంగడా కోసం పోసిన పనకొచ్చినాయి. వద్దప్ప ఇది పోవాలి మేడ, మరి ఏదో చేయాలప్ప కూడా. ఆ ఎనుము ఉచ్చులు ఉచ్చులు పోతాదా, ఆ తొగ్గులు పోతావా దానికి. మరి ఈ తంగడాకు ఆ ఎనుమడికి ఎత్తే ఎనుము కూడా బాగా పనికొడుతా. మరి చూడు ఎంత బాగా తప్ప ఇది తంగడాకు. అమ్మమ్మమ్మమ్మ, ఏం తంగడాక ఇది? అమ్మ, అల్లెల్లెల్లే, అయ్యయ్యయ్యయ్యో, ఏమప్ప ఆ ఉడగలు కొత్తాయినే వేరే ఒక ఇంతే ఇంత ఇంకా ఒక ఒక తక్కడంత ఉంది కదప్ప. అయ్యయ్యో, ఇంకా ఎంత కొయ్యల్లా? అది ఎనుము సుత్తా ఎనుము ఇంత వదా. అయ్యో, ఎట్లా పడుకుందేమో గొప్పదప్ప ఇది. అయ్యో మా కర్మ బాబు కర్మ. మరి ఏం చెయ్యాల?
ఏమప్పా ఎనుముల శర్మ, ఏం ఏమో చేస్తున్నావు పని?
ఏం రెడ్డి, ఇది ఇదేం రెడ్డి, ఇది తంగడే తంగడే కోస్తున్నాను ఎనిమికి ఎనిమికి.
నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉందా?
అయ్యో నిన్న ఎనిమికే
ఎనుమ తంగడాకు తింటుందా ఎవడన్నా?
అట్లా కాదు రెడ్డి, అది ఇప్పుడు గొంజు గొంజు ఉంటుందా ఇది పండుకునేటప్పుడు గుంతు గుంతు గుంతులో ఆ గుంతులకి తంగడాకి వేస్తున్నావు.
గంజా?
అవి ఎనుములో బాగా పండుకుంటావా?
ఓహో,
పండుకుని ఇంకా ఈ పూలు పూలు ఈ పూలు ఉంటాయి కదా, అవి గమ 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 అంటుంటావా తంగడాకు తంగడాకు తంగడాకు.
అవునులే అవునులే. ఓ పండుకునేటప్పుడు
మరి ఇది నెక్కాకు, మరి తిరిగా అది ఏమంటారప్ప, ఆయాకు ఈ ఆకు మేము తీసిన పోయి అవుట్లు అడిక్కి అడిక్కి వేస్తామప్ప.
అన్ని ఆకులు కలిపి పెట్టి చేస్తావు ఎనుమకి.
ఊరికి వేస్తాము. వేసేస్తే అవి పడుకుంటాయి ఎంత ఎనుములో.
ఎనుములు ఎన్ని ఉన్నాయి ఎనుములా?
ఒక రెండు ఉన్నాయి రెండే రెండే రెండు ఉన్నాయి. ఒకటి చిన్నదే, ఒకటి పెద్దది.
రెండు.
రెండే ఉన్నాయంటే ఏమంటే రెడ్డి అవి చేస్తాం. మరి ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు నువ్వు నేను ఉన్నాము రెడ్డి, మనము మనం ఒకటే బాగా చేప రొక్కు రొక్కు బెడ్షీట్ బెడ్షీట్లోన మనం పడుకునల్లా అవి పోతే కింద పండాలేమే.
ఉన్నామా? బెడ్షీట్. ఏ చెయ్యి చెయ్యప్ప.
అందుకే అందే నా తెలివి బాగుంది కదా రెడ్డి.
ఆ. ఏ నీ తెలివికేమప్ప?
ఏ ఇప్పుడు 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 ఆ కొయ్యరు, అప్పుడు ఆ కోస్తుండ్రే మా మా నాన్న మా తాత మా తాత మా తాత ఉండు కదా, మా తాత ఉండేటప్పుడు ఇవన్నీ కోస్తుండ్రే.
ఆ. మీ నాన్న మీ తాతయ్య. ఆ, ఆ.
ఇప్పుడు జనం అంతా మర్చిపోయినారు.
ఇప్పుడు అన్ని డైరీ డైరీలకి అలవాటు పడినారులే.
మరి మరుసు మర్చిపోయినారు అంత జ్ఞాపకం జ్ఞాపకం శక్తి లేదు వాళ్ళకి.
చేయప్ప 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 పని చేయప్ప.
సరే రెడ్డి,
పోయేస్తున్నా.
ఓకే రెడ్డి వెళ్తా. ఇది ఇదేమి రావాలి కదా బా ఇదే. అయ్యో యప్ప.
ఏ ఎనుముల శర్మ, ఏ ఒకటి మర్చిపోయింటే ఆ ఎనుములు కాసేటప్పుడు ఏమో పాట పాడుతా ఉంట కదా, ఏ ఒకరు చెప్పరు నాకు.
ఏం రెడ్డి మళ్ళీ వస్తువే? రెడ్డి నేను పాడుతుంటే అంటే అది తెలుగు రాదు నాకే.
ఏ పాట అది? కన్న కన్నడ
తెలుగు కన్నడ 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 పాడతాను కన్నడ.
తెలుగు కాదా?
నేను తెలుగు పాడను, రాజకుమారిది
ఏ రాజ్ కుమార్ యాద పాట చూస్తాం, పాడ పాడు పాడ.
పాడతానా? ఏ ఉయ్ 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 బడే.
ఏమప్పా ఎనుములు ఏమని పిలుస్తున్నా?
ఏ అట్లా కాదు రెడ్డి, అది
అట్లా కాదప్పా, వచ్చి నన్ను ఏమన్నా ఉరికిడిస్తే ఎట్లా?
ఎనుమలా? ఏ ఎనుమలు కాదప్ప పిలిచేది, ఆ పాట ఉండేది ఎట్లుంది పాడతాను చూడు, చూడండి ఎట్లంటే అది పాడేది.
పడుకో పడుకో.
ఓ ఉయ్ యారే ఓదాడలి యారే కూగాడలి ఎమ్మే నిನಗೆ ಸಾಟಿ ಸಾಟಿ ಇಲ್ಲ, ಮಳೆ ಕಾಲದಲ್ಲಿ ಬಿಸಿ ಬಿಸಿಲು ಕಾಲ ಎಂದೆಂದು ನಿನ್ನೆ ನೋಡಲಿ ಅರುವಿ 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 అరువి అన్న రెడ్డి నేను
సాటి ಇಲ್ಲ ಬಿಸಿಲಿ ಕಾಲದಲ್ಲಿ.
ఓహో, నీ గొంతుకి ఆ పాటకి కరెక్ట్ కుదిరిందిరా నాయన.
పాడేది. అమ్మమ్మమ్మ రెడ్డి ఏమో పాడే బాగా పాడానా?
చప్పట్లు కొట్టాలా వద్దు నీ పాటకి?
ఏ ఏం కొడుతుంటే మరి నాకే పని చాలా ఉందప్పా.
వద్దా? అవునా, చప్పట్లు కొట్టేదే వద్దా?
మళ్ళీ మళ్ళీ రావద్దప్ప, దండం పెడతాను నీకే.
సరే సరే చేసుకో చేసుకో.
మరి తిరిగా ఎనిమిదిలో మరి ఉరుకుతాను నేను.
సరే సరే చేసుకో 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 చేసుకో.
ఊరుకమ్మ ఎనుము గొట్ట అట్లంటే చేతువు పాలు పిండుతున్నమ్మ ఊరుకమ్మ, పచ్చిగడ్డి తెస్తానమ్మ ఊరుకమ్మ, కడుపు నిండా తింటావంటే ఊరుకమ్మ.
మన్ను కొట్టినావప్ప గడ్డిది ఇది మంద. ఈ కాపు విచిత్రమప్ప అని అమ్మ పురుగా చాలా చూడు.
పర్లేదు, డాక్టర్ వస్తానని చెప్పినాడు, ఆడొస్తాను ఈడొస్తానంటారు. గడ్డి చూడుగా, పర్లేదు.
ఎనుము ఉంది, ఎనుము నా ఇంట్లో ఉంది. అనగనగా ఓ ఎనుము ఉంది, ఎనుము నా ఇంట్లో ఉంది. ఎనుముకు నేను గెట్టు కోస్తా, గెట్టు ఇస్తే ఏ నా ఎనుము పాలు ఇస్తుంది, అరే నా ఎనుము పాలు ఇస్తుంది. అబ్బబ్బబ్బబ్బ, ఈరోజు గడ్డి చాలా ఉంది ఈ దళంబ తోటలోన గడ్డి. అబ్బబ్బో ఏం గడ్డి అబ్బా, గడ్డి కోసుకుపోతున్నా చూస్తామా. అల్లే లే ఏమిరా ఈరోజు ఏమి రెడ్డి ఉండారు రెడ్డి. అయ్యో గడ్డి కోసుకొస్తే రెడ్డి ఉండారు రెడ్డి. ఎవరు మాకు చూస్తే ఏమప్పా ఈ పదో గడ్డి గడ్డి కోసకుండా అట్లా పోవాలా. ఏమి రెడ్డి అబ్బా ఈ రెడ్డి, ఏమో తోటలు ఏమన్నా నుంగేస్తారు అట్లా తోటలోనే ఉంటారు అప్పుడైనా కానీ ఈ రెడ్డాడు. పోనీడప్ప పోనీడ. ఏమప్పా ఎవరు లేదప్పా ఈ ఈ డలంబరు వనంతరంలానా. అమ్మమ్మమ్మమ్మ ఈరోజు గడ్డి గడ్డి కోసుకుని పోనాకి అమ్మ రెడ్డి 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 కూడా లేదు. రెడ్డి రెడ్డి అప్పుడు వచ్చేటప్పుడు రెడ్డి ఉండే, ఇప్పుడు రెడ్డి లేదు ఏమి లేదప్పా. అమ్మా అబ్బా ఏ ఈరోజు ఎనుమో ఫుల్ల గడ్డి తింటారప్పా, భారీ గడ్డి ఉంది. ఈ గడ్డి కోసుగానే ఇస్తే పాలిస్తుంది.
ఏ ఏ ఎనుము శర్మ, ఎవరు ఎవరు నడికి గడ్డికి వస్తున్నావు ఈడ?
అయ్యో ఏమి రెడ్డి ఏం లేదప్పా, నానేం చేస్తున్నాను అది ఎనిమికి గోసులతోనకు వచ్చింటే గడ్డి గడ్డి గోసులతోనకు వస్తానప్పా.
ఏం ఎవరు నడిగి ఎవరు గడికి వచ్చినావు లోపలికి? ఎవరు నడికి వచ్చినావు వీటికి నువ్వు?
మరి ఏం చెయ్యాలా నా మన్నా?
మొన్న కూడా వచ్చింటివి అంటే మొన్న మళ్ళా
అయ్యో రెడ్డి, ఏ ఏం అబద్ధాలు ఆడతారో.
అంటే మేము అబద్ధాలు, నువ్వు ఉత్తమ పురుషు ఉత్తమ పురుషుడా నువ్వు?
నేను వచ్చిండేది ఈరోజే, ఈరోజు వచ్చానప్పా. ఏం మాట్లాడతారప్పా?
ఎప్పుడు రాలేదు ఈడ. మొన్న ఈడ చెప్పలేదా నాకు వేరే వాళ్ళు?
ఏమో మూగు ప్రయాణము ఏనుమో.
బా నువ్వు మూగ ప్రాణమా, నీది ఒకటే కాదు, ఊర్లో చాలా ఉన్నాయి మూగ ప్రాణాలు. ఏం ఊరికొకటే ఉత్తమ పురుషుడు అన్నట్లు మాట్లాడుతున్నావు కదా నువ్వు.
అమ్మమ్మ రెడ్డి ఏం మాట్లాడేస్తున్నారప్ప మీరు?
మాటలు కాదు, నా చేనులోకి వచ్చి నన్నే దబాయిస్తావా నువ్వు?
ఏ లేదు లేదు రెడ్డి, మరి నాదే తప్పు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేటప్పుడు మాట్లాడి.
నువ్వు నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేది కాదు, ఇప్పుడు ఎట్లా వస్తుంది? నేను ఆడు నేను ఆడు ఉన్నాను, నేను ఈడే ఉన్నాను. ఒక మాట అడిగేది రెడ్డి ఇట్లా కోసుకోపోతానని అడిగేది నా ఇంగిత జ్ఞానం కూడా లేదా మీకేమన్నా?
ఏం రెడ్డి ఇట్లా మాట్లాడతారో? మరి నా తప్పు అయిపోయింది. ఇప్పుడు గడ్డి కోసనాకు వచ్చినాను, కానీ ఒక్కరోజే వచ్చినానప్ప, మరి రోజు వస్తాడు అనుకున్నావు
ఇది చేను ఎంత బందోబస్తు చేసినాం తెలుసా? అదేమని తెలుసా నీకు? దీనికి
రెడ్డి. మరి కాదు, గడ్డి గడ్డికే చేస్తావు. మరి తిరగా ఈ దళంబరి తోటల్లోన మరి దళంబరి పండ్లు గిన పండ్లు గిన తీసుకుపోతాడు అనుకున్నావు మరి నువ్వు.
అది కూడా చేస్తాను లూజిస్తే, అది కూడా చేస్తావు నువ్వు లూజిస్తే.
ఏ లేదప్పా, ఆ దళంబరి దళంబరి పుట్టలేదు నేను. ఆ పండ్లు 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 తీసుకోలేదు.
వాళ్ళు ముట్టద్దు పో, ఇంకా ఇంకా దాళం రైలేదు అవి, దానిమ్మ ఇంకా కాలేదు, నువ్వు ముట్టలేమో ముట్టుకుపోయినాము అది కాదు. నువ్వు అవన్నీ మాట్లాడి నువ్వు పాలు ఎక్కడ పోస్తున్నావు?
చాలా రెడీ రెడీ. మరి వేరే దగ్గర లింగం తల్లికి ఆ రోజు చెప్తాను కదా నేను,
సో నువ్వు యా నువ్వు నేను నేను ఇచ్చే డబ్బులు కాదా నీకు?
జాజుకొల్లు లింగం తల్లి.
సో నేను నేను ఇచ్చే డబ్బులా ఏమి రాళ్ళు ఇస్తున్నానా?
ఓ అది కదా.
నువ్వు చెప్పు, నేను డబ్బులు ఇస్తాను రాళ్ళు ఇస్తాను నీకు?
Ready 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 okay Reddy, నేనేం లేదు. నెక్స్ట్ ఇంకొకసారి ఇంటికి నేరుగా నేనే నేనే తీసుకొని వస్తాను మీ ఇంటికి.
ఎప్పుడు మా మొన్న ఒక వారం అప్పుడు కూడా ఇట్లే చెప్తాను, ఇస్తాను ఇస్తానని.
ఎనుము లేదా రెడ్డి, ఏమనొద్దు. ఈసారి కన్ఫర్మ్ నేను గ్యారంటీ గ్యారంటీ ఇస్తాను.
కన్ఫామ్ కదా?
ఓకే రెడ్డి, ఏమనుకోవద్దు.
చూడు ఇంకొకసారి అట్లా చేయొద్దు, నేను లేకున్నప్పుడు నువ్వు చేనులోకి రావద్దు, అడుక్కొని రా.
అవునవునవును రెడీ రెడీ.
సరే, ఆ రోజు ఆ రోజు వచ్చింటి కదా నేను
ఆ రోజు వచ్చింది కదా తంగడి తంగడి కూడా తొంగ తంగడి తంగడి తంగడాకు బందరాకు.
అడవిలో తంగడి చెట్టు దగ్గర తంగడాకు వస్తూ ఉంటున్నావు. ఎట్లా బాగా పండుకుంటుందా ఏనం బెడ్ పైన?
అవును రెడ్డి రెడ్డి, మంచిది మంచిది, బాగా పడుకుంటుంది.
సరేలే, ఆ రోజు భలే పాడింటి పాట.
పాలు కూడా పాలు కూడా బాగుంటాయి.
భలే పాలు సింత నీకు, మాకు పో మాకు పోయి ఇంక ఇప్పటి నుంచి కాదా. ఆ రోజు భలే పాడింటి పాట నువ్వు.
అవునవునవునవును.
ఇంకొక పాట ఉంటే అట్లా వదలట్ల ఒక పాట.
ఓ రెడ్డి, ఒక జ్ఞాపకం వచ్చింది, ఒక పాట పాడుతానా?
యాది ఆ రోజు కన్నడ పాడింటే తెలుగు పాడతావా?
ఈరోజు తెలుగు జానపద జానపద. మా తాతోడు మా తాతోడు కోలాట్లు కోలే కోలన్న కోలే అని కోలాట్లు వేస్తుండ్రు మా తాతోడు.
జనపద మీ తాతోళ్ళ పాట, కోలాట్ల పాట. ఇక ఇక్కడ కోలాట్లు వేసేయడానికి కోలాట్లు లేవు నీకు నీకు.
ఆ కోలాట్ల పాట ఒకటి ఉంది, పాడతాను పాడతాను కోలాట్ల పాట.
సరే పాడు పాడు.
రెడ్డినా చూస్తాము రండన్న గోపాల నాగ, రెడ్డినా చూస్తాము రండన్న, రెడ్డినా చూస్తాము రండన్న, గోపాల నాగ రెడ్డినా చూస్తాము రండన్న,
బాబా నన్నే చూస్తావా?
రెడ్డినా చూస్తాము రండన్న, గోపాల నాగ రెడ్డినా చూస్తాము రండన్న.
సరేలే, బాగా పాడతావు. నీ గొంతుకి నీ యాక్షన్కి భలే బాగుంది.
అవునవును
కోసుకో. ఇంకొకసారి నేను నేను నువ్వు పాటతో సరిపెట్టద్దు, పాలు పోయాలి మాకి.
అవునవునవునవును.
పాటతో సరిపెట్టద్దు మళ్ళీ.
Ready ready ready, కన్ఫామ్ రెడీ, నేను మర్చిపోను.
రేపటి నుంచి కన్ఫామ్ కదా? మంచి మంచి పెట్టి పాడినావు. కోసుకో కోసుకో గడ్డి.
ఒక బకెట్
బకెట్ కాదు, ఉత్త మాటలు మాట్లాడొద్దు.
బకెట్ పాలు పంపిస్తాను కదా.
రేపు పొద్దున్న తెచ్చి తెచ్చి రేపు రేపు పొద్దున్న తెచ్చి మాట్లాడు.
Okay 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 okay. గట్టి బాగుందబ్బా, గట్టి బాగుంది. ఈ రెడ్డికి ఏదో పాలంటే పాలు, వాడు డబ్బులు ఇచ్చేదే తెలియదు. ఇప్పుడు ఏదో దొరికిస్తున్నాను, ఎట్లా పోయినా ఇట్లా. ఏ ఆ రెడ్డి పాలు ఇయ్యను పాలు. అమ్మమ్మమ్మమ్మ, ఆ రెడ్డికి అసలు డబ్బులు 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 ఇచ్చే తెలియదు, నెలలు నెలలు తిప్పుతాడు. అట్లా పోతుంది నన్ను పాలు ఇయ్యాలంట, బకెట్ పాలు బకెట్ పాలు ఇస్తున్నాడని ఎట్లా ఏదో చెప్తే పాడితే పాలంటే అట్లా పోతుంది. ఈ రెడ్డి మంచిదే కదా. కర్మ ఉండబ్బా. ఈ జీవన తరంగలో ఎవరికి వారు శ్రేయస్సు, ఈ జీవన తరంగలో. ఏ ఏమి రెడ్డి వస్తుందా?
గుర్తుపెడితే నన్ను?
గుర్తుపెట్టినాను. ఏమే
కాదేమన్నా నొప్పులా నీకేమన్నా?
ఏం చెప్తున్నా నేను?
ఆ రో
చెప్పు. ఏమే ఏమి నేనా?
ఆ రోజు ఏం చెప్పింటి?
ఏ నాకేం గుర్తులేదు.
ఒక ఎనిమిది రోజుల కింద గుర్తు తెచ్చుకో.
ఎనిమిది రోజులు కింద నీ డళంబ తోటకు వచ్చింటే నేను అంతే, గడ్డి కోసం వచ్చాను అంతే, ఇంకేం మాట్లాడలేదు నేను.
ఇంకా గడ్డి కోసేది గుర్తుంది, ఇంకొక మాట చెప్పింటే అది గుర్తులేదా నీకు?
లేదు లేదు, ఏం చెప్పాడు ఇప్పుడు?
డైలీ ఒక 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 బకెట్ పాలు పోస్తారని చెప్పలేదా నువ్వు?
అట్లేమే. ఏ ఏమే ప్రతి ఒక్కరికి బకెట్ పాలు ఇచ్చుకుంటూ పోతే మేము మేము సిప్పు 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 సిప్పుకోవద్దా?
అట్లే మళ్ళా ఆ రోజు నువ్వు మాట్లాడేదంతా ఇను ఇనుకున్నాను నేను. రెడ్డి అట్లా డైలీ నెలలు గట్లేమో సతాయిస్తాడు, పాలు పోస్తే ఇట్లా వాళ్ళకి ఏం పోసేది అని మాట్లాడతావా నువ్వు?
మాట్లాడితే ఏమి ఇప్పుడు నన్ను ఏం చేస్తావు రెడ్డి నువ్వు?
దమ్ముంటేనే ఎదురు మాట్లాడాలి అదే మాట నువ్వు. ఏమే
మాట్లాడండి, ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు?
ఏం చేస్తావా?
మరి మా ఇష్టమో, మా ఇనుము మా ఇష్టమో, మాకు తెలుసు.
సరే సరేలే, నిన్నే మక్కలు ఇరుగు కొడితే తెలుస్తుంది,
లేదు పోరంటే నేను నీ దళంప తోటలకి రాను, నేను వేరే తోటలోనా ఆడో ఈడో తెచ్చుకున్నా నా ఎనిమికి గడ్డి గడ్డేస్తాంత.
మక్కలు మక్కలు ఇరుగు కొడితే తెలుస్తుందిలే.
పోరెడ్డి, గడ్డి కోసం వస్తే రెడ్డి అని మాటలు మాట్లాడతాను..
ఈ బసప్ప వస్తానని చెప్పి ఎంతసేపు ఈ బసప్ప?
ఏమి రెడ్డి?
ఏం బసప్ప, ఎప్పుడు చెప్పి పంపిస్తే ఎప్పుడు వచ్చినావు నువ్వు?
కొంచెం పెన్నుండి రెడ్డి, అక్కడ పెన్ను పెన్ను దానికి అక్కడ పోయింటే ఏమో తిరిగి ఇంట్లో అడిగితే ఇటు రెడ్డి చెప్పంపినాడు అని దానికి వస్తుంది రెడ్డి.
వాడు ఎనుముల శర్మగాడు, వానికి ఎంత కొవ్వు ఉండొచ్చో.
ఏమి
మొన్న దాళంబరి తోటలోకి వచ్చి గడ్డంతా పీక్కోపోయినాడు. పాలిస్తాను రెడ్డి అని చెప్పి ఈడ ఆడ కనబడినాడు పోయేదావులో, లేకుండా కూతులు కూస్తాడు.
అదే
వాడిని ఒక సై వాడిని ఒకసారి చూసి చూడు చూడు బసప్ప కొంచెం వానికి.
సరేలే రెడ్డి, కనబడిన వాడిని చూస్తాను.
ఏం కొంచెమన్నా వాడికి ఏమన్నా ఉందే?
యారు ఉందే లేదో అడుక్కుంటాను, వాడిని తెలుసుకుని వాడిని చేస్తాను వాడిని పూజ.
చెయ్యి చెయ్యి వాడిని చూడు ఎంత కొవ్వు పెట్టుకుపోతే అట్లా మాటలు మాట్లాడతాడు.
డబ్బులు గిని ఇచ్చుకున్నాడా?
డబ్బులు కాదయా, ఏం చే ఏం చేసుకుంటా చేసుకోపోరెడ్డి, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసినాను, అట్లా ఇట్లా మాట్లాడతాడు.
అబ్బా, అట్లా మాట్లాడినా అట్లయితే నీకు నాకు కానీ కోపం వస్తుంది.
ఒక సైజ్ చూడు అన్న, పోయి చూడు చూసుకో, పో పో పో.
ఒకసారి చూసుకుంటాను కోరుకుండు. యా దొరుకుతాడా? పోయేస్తానా?
సరే పోయిరా పో.
సరేలే రెడ్డి, ఏమనుకోద్దు, నేను పై వాడిని చూసుకుంటాను ఒకసారి.
సర్లే సర్లే.
సలమగాడు ఈడు ఉన్నాడు రెడ్డి కాబట్టి నాకు చెప్పిన దానికి వచ్చినాను. వీడిని ఈ తల పేర్చుకుని తులుపు దుమ్మి వస్తాను వీడిని. అమ్మా, వాడి ఎనుముల శర్మగాడు రెడ్డి మాటలేని నేను వాని ఎనుముల శర్మ గారి దగ్గరికి పోతే కొమ్ములు కొమ్మి నన్ను కొట్టినాడు. అబ్బా, చూస్తే నన్ను అమ్మా కొట్టినాడప్పా.